నమస్తే. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
మహాదేవ.
గురుగారు, మార్చి నెల 2025 కన్యారాశి వారి పరిస్థితి ఏంటి? మరి మంచి ఫలితాల కోసం ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుందంటారు?
తప్పకుండా అమ్మ. కన్యారాశి వారికి సప్తమ శని ఎంటర్ కాబోతుంది. ఇక్కడ కన్యారాశి వారి యొక్క నాన్నగారికి కావచ్చును, కన్యారాశి వారికి సంబంధించినటువంటి భార్యాభర్తలలో ఎవరికైనా కూడా ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు, మ్యారిటికల్ లైఫ్ డిస్టర్బెన్సెస్ కావచ్చును. కన్యారాశి వారికి తండ్రి లేని సంబంధాలు మనకు ఈశాన్య మూల నుండి కానీ తూర్పు నుండి అయినా కూడా వచ్చే దాఖలాలు ఉన్నవి. ఆ వచ్చినటువంటి సంబంధాలు ఏవైతే ఉన్నాయో తప్పకుండా వారి యొక్క చార్టు, మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ చార్ట్ చెక్ చేసుకొని ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తేనే బాగుంటుంది. మరి కన్యారాశి అబ్బాయిలకైనా అమ్మాయిలకైనా కూడా ఏ విధంగా ఉంది అనేటువంటిది ఈ యొక్క మార్చి నెలలో చూసుకుందాం. ముఖ్యంగా విదేశాలకు వెళ్ళాలి అనేటువంటి భావన ఏదైతే ఉందో గత 1-2 ఇయర్స్ నుండి దానిని విరమించుకునేటువంటి పరిస్థితి ఉంది. ఎందుకయ్యా అంటే మరి ఆర్థిక సమస్యలు, ఇంట్లో ఉండేటువంటి ఆర్థిక సమస్యల మూలకంగా కొంత విదేశీ ప్రయత్నాలను విరమించుకుంటున్నారు. మరి ఆర్థిక స్తోమత అందుకు సహకరించక ఇక్కడే చదువుకోవాలని నిర్ణయించుకుంటున్నారు. స్నేహితులతో గురువులతో సఖ్యత కలిగి ఉంటేనే బాగుంటుంది, గుర్తుంచుకోండి. బంధువులతో పరిచయాలు మరింతగా పెరుగుతున్నాయి. అదేవిధంగా కొత్త కార్యక్రమాల పట్ల ఆసక్తి కనబరుస్తున్నారు. ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్ వ్యాపారస్తులకు కొన్ని చిక్కులు ఎదురవుతున్నాయి. అనుకోని కారణాల వలన వ్యాపారాలు స్తంభిస్తాయి, ఆగుతున్నాయి. అదేవిధంగా ఫార్మా కంపెనీలో పనిచేసే వారికి మంచి అవకాశాలు ఏర్పడుతున్నాయి. కొంత నిద్రభంగము వాటిల్లుతుంది. జీవిత భాగస్వామి తీసుకున్న నిర్ణయాలు మీకు ఏమాత్రము నచ్చకుండా ఉండే పరిస్థితి ఉంది. ఎంతో ఓర్పుతో సహించి మంచి సలహాలు సూచనలు మీరు ఇచ్చినప్పటికీ వారు అవి తిరస్కరించుకుంటున్నారు. అంటే వారి మొండి స్వభావం ఆ విధంగా ఉండబోతున్నది. కొంత ఓపికగా ఉండండి. మీకు కొన్ని కొత్త కొత్త సమస్యలు ఏర్పడుతున్నాయి. అదేవిధంగా మీ సంస్థలో కొత్త ఉద్యోగస్తులకు ఆశ్రయం దొరుకుతుంది. నూతన ఉద్యోగ అవకాశాలు ఇవ్వగలిగేటువంటి స్థాయికి మీరు చేరడము మీ మానసిక ధైర్యానికి కారణమవుతుంది. అదేవిధంగా కొంతకాలంగా మదన పడుతున్నటువంటి సమస్యల నుంచి మెల్లమెల్లగా కూడా మీరు కన్యారాశి వారు బయటపడేటువంటి పరిస్థితి కనబడుతుంది. దూర ప్రాంత ప్రయాణాలు అంతంత మాత్రంగానే కలిసి వస్తున్నాయి. తాత్కాలికంగా వాయిదా వేసుకుంటేనే అన్ని విధాల మంచిది. దూర ప్రాంతాలకు వెళ్ళేటువంటి పరిస్థితులలో అదేవిధంగా తాతల ఆస్తి పట్ల ఆసక్తి కనబరుస్తారు. మీకు కూడా కొంత భాగము రాగలిగితే మీరున్న పరిస్థితికి అండగా నిలుస్తుందని భావిస్తారు. అదేవిధంగా దీనికి సంబంధించి దయాదులతో సమస్యలు ఎదుర్కొనే పరిస్థితులు గోచరిస్తున్నాయి. అదేవిధంగా ప్రభుత్వపరమైనటువంటి లీజులు, లైసెన్సులు, కొంత టెండర్లు కలిసి వస్తున్నాయి, కలిసి వస్తాయి. పెండింగ్లో ఉన్న బిల్లు గురించి మంచి శుభవార్త వింటున్నారు. కొత్త వాహనాన్ని కొనుగోలు చేయాలని మీ యొక్క ఆలోచన బాగుంది. మీ ఇష్టదేవుళ్లకు తప్పకుండా కూడా దర్శనాలను చేసుకుంటూ ఉండాలి. అదేవిధంగా కొత్త వ్యక్తులతో పరిచయాలు, కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు గ్రహించగలుగుతారు. పక్కనే ఉండి వెన్నుపోటు పొడుస్తున్న స్నేహితులను మీరు గుర్తించగలుగుతారు. ఎంతో అద్భుతం, ఈ మాటే అద్భుతము. పక్కనే ఉండేటువంటి వెన్నుపోటు పొడిచేటువంటి వారే ఇప్పుడు ఉండేటువంటి కాలంలో అందరూ వారే ఉన్నారు. వారిదే అత్యద్భుతమైనటువంటి పై చేయిగా నిలబడుతున్నారు. రేపటి కాలము అనేటువంటిది ఒకటి ఉంటుంది. ఇవాళ నీ రోజు, రేపు నా రోజు, తిరిగి మరలా అది నీకే. ఇప్పుడు కింద ఆ యొక్క చెట్లు, ఒక చెట్టు అనుకుంటుందట, కింద ఉండేటువంటి ఆకులు రాలి పడిపోతుంటే పై ఆకులు నవ్వుతున్నాయట, హే హే రాకులు ఊడిపోతున్నాయి అని చెప్పి. అప్పుడు ఏం జరుగుతుంది, కింద ఉండేటువంటి ఆకులు ఈ యొక్క ఈ ఉగాది కానీ కొన్ని కొన్ని సందర్భాలలో మంచిగా చక్కగా విగురిస్తాయి, మరలా వస్తుంటాయి. అప్పుడు పై ఆకులు కింద పడుతుంటాయి, అప్పుడు కింద ఆకులు నవ్వుతుంటాయి. సో ఇదే ప్రపంచం కనుక అది మనం చూసుకొని ముందుకు వెళ్తేనే బాగుంటుంది. అదేవిధంగా తగిన చర్యలు తీసుకొని జాగ్రత్తగా ఉండడం వల్ల మీరు ఈ యొక్క కన్యారాశి వారికి ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ మనకు షష్టమ స్థానంలో ఏర్పడేటువంటి షష్టగ్రహ కూటమి ఇది కన్యారాశి వారికి 8వ భావం అంటే సప్తమ భావంలో ఏర్పడుతుంది. షష్టగ్రహ కూటమి వీరికి సప్తమ భావంలో ఏర్పడుతుంది కనుక కొంత మ్యారిటికల్ లైఫ్కు సంబంధించి కానీ లేదా ఆల్రెడీ లవ్ నడుస్తూ ఉండేటువంటి వారికి బ్రేకప్ జరిగేటువంటి పరిస్థితులు అయితే గోచరిస్తున్నాయి. తప్పకుండా కూడా వీరు ప్రతిరోజు కూడా ఈ యొక్క కన్యారాశి వారు ఈశ్వరుడికి అభిషేకం చేసుకొని మీ బాధ తనతో చెప్పుకునేటువంటి ప్రయత్నం చేయండి. తప్పకుండా రుద్ర కవచమన్నా పఠించండి. చేతికి ఒక వెండికి సంబంధించినటువంటి బ్రాస్లెట్ కానీ ఏదైనా ధరించే ప్రయత్నం చేయండి. వ్యాపార ప్రదేశాల్లో కానీ ఇంట్లో కానీ సాంబ్రాణి వేయడం వల్ల తప్పకుండా నరఘోష, నరదృష్టి నుండి విముక్తి కలిగేటువంటి పరిస్థితి ఉంటుంది.
మీరు కలిసి చేసేటువంటి వ్యాపారంలో గొడవలు రావడం జరుగుతుంది. ఇంట్లో కూడా భార్యాభర్తలకు కొన్ని గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. సో తప్పకుండా ఎవరైతే కన్యారాశి వారు ఉన్నారో వీరు అసలు 2021, 22లో కొన్ని ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు ఎదుర్కొన్నారు. ఏ పని అనుకున్నా కూడా ముందుకు వెళ్ళకపోగా కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణాన్ని చూస్తూ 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 ముందుకు వెళ్ళినటువంటి వారు కన్యారాశి వారు. ఈ కన్యారాశి వారు వారు జన్మించినటువంటి రోజు ఏమిటి, వారు జన్మించినటువంటి డేట్ ఏమిటి అనేది చూసుకొని, ఆ రోజు ఏమిటి, ఆ యొక్క మన ఆ డేట్ ఏమిటి అనేది చూసుకొని, దాని అధిపతి ఎవరు అనేది చూసుకొని కన్యారాశి వారు దానికి సంబంధించినటువంటి స్టోన్ కానీ, లేదా వారి జాతకరీత్యా ఆ గ్రహం ఏ స్థానంలో ఉంది, మరి మనకు ఎలాంటి రిజల్ట్ ఇవ్వబోతున్నది, అదేవిధంగా ఈ దశ అంతర్దశలు చూసుకొని, ఎందుకంటే గ్రాచారం వేరు గోచారం వేరు. గ్రాచారము అంటే మనం జన్మించినటువంటి సమయానికి ఏర్పడినటువంటి లగ్నం ఏదైతే ఉంటుందో దాన్ని బేస్ చేసుకొని ఉంటుంది. ఈ గోచారంలో గ్రహాలు మారుతూ ఉంటాయి. సో రెండింటినీ కూడా మనం బేస్ చేసుకొని ముందుకు వెళ్ళడం వల్ల ఎంతో అద్భుతమైనటువంటి శుభము కలిగేటువంటి సమాధానం వస్తూ ఉన్నది. కనుక కన్యారాశి వారికి తప్పకుండా కూడా ఆల్ the best.
March నెలలో కన్యా రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, చాలా అద్భుతంగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.